వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ రజతోత్సవాన్ని తిరుపతి జిల్లా నాయుడుపేట ఆర్యవైశ్య సంఘం ఆద్వర్యంలో వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు చేసి భక్తి శ్రద్ధలతో వాసవి మాత భక్తులు చండీయాగంలో పాల్గొన్నారు. ఉపవాస దీక్షలతో నిష్టగా అమ్మవారికి పూజలు చేసిన భక్తులకి నాయుడుపేట ఆర్యవైశ్య కార్యదర్శి కోట వెంకటేశ్వర్లు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సభ్యులు యచ్చా లక్ష్మీనారాయణరావు, పెసల జయప్రకాష్ గుప్తా, సోమిశెట్టి వెంకటేశ్వర్లు, కనమర్లపూడి సురేష్ పాల్గొన్నారు.
ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి నాయుడుపేటలో వెలిసిన వంటి 25 సంవత్సరాల రజతోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు మేము నిర్వహించాము. ఈ కార్యక్రమం 25 సంవత్సరాలైన సిల్వర్ జూబ్లీ జరుపుకుంటూ మా సభ్యులందరూ కూడా కలిసి సమిష్టిగా శ్రమించి ఈరోజు శ్రమ అనేది కాదు, భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు మరి ఆర్యవైశ్య సభ్యుల నాయుడుపేట ఆర్యవైశ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా.